Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం గుమ్మడికాయతో మనం Sweet చేసుకున్నామండి. ఈ గుమ్మడికాయ Sweet అయితే చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి. హెల్త్ కూడా చాలా మంచిది. మనం ఇలా చేసి పిల్లలు పెట్టవచ్చు, పెద్దవాళ్ళైనా తినొచ్చు. చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే మీకు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. చాలా చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, బాగా చూడండి. Thank you. చూడండి, మనమైతే ఇప్పుడు గుమ్మడికాయ తీసుకోవాలండి. ఒక గుమ్మడికాయ అయితే నేను తీసుకున్నాను, ఈ కలర్లోని బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుందాం. ఇలాగైతే మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇది లోపలిది ఉంటుంది కదండి, ఈ గుజ్జంతా మనం తీసేసుకోవాలి. ఇలాగా తీసుకొని మనం ఈ పైన తొక్కంతా కూడా ఇలాగ తీసుకోవాలి. చూడండి, పైన తొక్కంతా మనం కట్ చేసుకున్నాం కదా. కట్ చేసుకున్న తర్వాత మనం తురుము తీసుకొని ఇందులో తురుమేసుకోవాలండి. తురుముకుంటే ఇలాగైంది మనకు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక కప్పు తీసుకోవాలి. తీసుకొని ఈ తురుముని మనం ఇలా కొలుసుకోవాలండి అంతా. చూడండి, ఇలా కొలుసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఈ కప్పుతో మనకు మూడు కప్పులు అయితే అయిందండి తురుము. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడైతే మనం ఒక ఫ్రై పెన్ అయినా కడాయి అయినా స్టవ్ వెలిగించుకొని పెట్టాలండి. వేడెక్కిన తర్వాత మనం ఇందులోకి ఒక స్పూన్ అయితే నెయ్యి అయితే వేసుకోవాలి మనం. చూడండి, నెయ్యి వేడెక్కిన తర్వాత మనమైతే ఇప్పుడు తురుముకున్నాం కదండి, ఈ గుమ్మడికాయ తురుముని మనం ఇందులో వేసేసుకోవాలి. అంతా వేసుకుందాం. వేసుకొని వేయించుకోవాలి మనం. ఇలాగైతే మనం బాగా వేయించుకున్నాం. వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు అండి, ఒక కప్పు పాలు అయితే నేను వేసుకుంటున్నాను. చిక్కటి పాలండి మనం వేసుకోవాలి ఇందులో. వేసుకొని ఇది కూడా బాగా కలుపుకొని మనం వేయించుకోవాలి. పాలు వేసిన తర్వాత కూడా మనకు బాగా అయితే ఉడికిపోయిందండి ఈ గుమ్మడి తురుము కూడా. ఇప్పుడు మనం ఇందులో ఈ కప్పుతోనే మనం మూడు కప్పులు తీసుకున్నాం కదండి, తురుము మూడు కప్పులు అయితే అయింది. మనం ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి ఈ కప్పుతోనే. మన ఇష్టం, తీపి ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చండి. ఈ కప్పుతో కప్పు అయితే సరిపోతుంది. మనం ఇందులో వేసేసుకోవాలి బెల్లాన్ని. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మనం చూడండి, పావు టీ స్పూను ఇలా యాలక్కాయల పొడి వేసుకోవాలండి. ఇలాచి పౌడరు వేసుకొని కలుపుకోవాలి బాగా ఉడికేదాకా. ఇలా కలుపుకుంటా మనం మధ్య మధ్యలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటా కలుపుకోవాలండి. బాగుంటుంది నెయ్యి వేసుకుంటా ఉంటే.
ఇలాగ నెయ్యి వేసుకొని కలుపుకుంటూ ఉండాలండి. బాగా బాగా బెల్లం గుమ్మడికాయ అంతా బాగా ఉడకాలి, గట్టిగా పడాలన్నమాట. గుమ్మడికాయ మనం ఇలాగ Sweet చేసుకొని తింటే చాలా హెల్తీకి మంచిదండి. ఈ గుమ్మడికాయని మన సౌదీలో అయితే గర అంటారండి, దీని పేరు గర అంటారు. ఏ కూరగాయలు ఉన్నా మనం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొని గుమ్మడికాయ ముక్కలు కూడా అన్నీ మనం మటన్లో అయినా వేస్తామండి, లేకుంటే చికెన్లో అయినా వేస్తూ ఉంటాం. అలాగే తింటారండి ఆ ఊర్లో. సౌదీలో అయితే ఖచ్చితంగా డైలీ తినాలండి. ఇదైతే చాలా హెల్త్కి మంచిదండి. మన ఇండియాలో అంతగా తినరు కాబట్టి మనం ఇలాగ స్వీట్లు చేసుకొని తింటే చాలా మంచిదండి. ఇలాగే ఒక రెండు నిమిషాలు అయితే ఉడకాలండి. ఇప్పుడు ఇప్పుడు ఇందులోకైతే మనం చూడండి, నేనైతే జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేయించుకున్నానండి. వేయించుకొని నేతిలో పెట్టుకున్నాను. ఇవి అయితే మనం వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఎన్ని డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఉంటాయో అన్ని వేసుకోవచ్చండి. ఇవి కూడా వేసేసుకొని ఒక్కసారి అయితే కలిపేసుకుందాం. చూడండి, ఇలాగే మనకు నెయ్యి అయితే బాగా ఇడుస్తూ ఉంది. ఇదైతే రెడీ అయిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చేసుకొని ప్లేట్లో తీసేసుకుందామండి. అంతే అండి, ఈ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. గుమ్మడికాయ స్వీట్ అండి. మీలో ఎంతమందికి నచ్చుతుందో లైక్ చేయండి.